చామంతి పువ్వులు ఈరోజు చాలా వరకు కోసేసాం పువ్వుల్ని. అంటే మాతో పాటు మా ఫ్రెండ్స్‌కి కూడా ఇద్దామని. మాకున్న కొద్దిపాటి వెరైటీస్‌లో అన్నింటిని కోసామన్నమాట. అయితే చామంతి పూలను కొయ్యాలంటే ఏదోలా అనిపిస్తది మనకి. చెట్లకే ఉంచాలనిపిస్తది. కానీ పువ్వులు కొయ్యకపోతే కొత్త పువ్వులు రావు. ఇంకా పువ్వులు అలా ఎండిపోతూ మాక్సిమం కొమ్మలు కూడా ఎండిపోతాయి. అది తెలిసి కూడా పువ్వులు కొయ్యాలనిపించదు. కానీ ఏంటంటే ఈరోజు ఆ పక్కనున్న చెట్టు కొమ్మలన్నీ ఆ పువ్వులతో పాటు ఎండిపోవడం చూసి ఈరోజు పువ్వులు కట్ చేసామన్నమాట. ఇది థర్డ్ టైం. ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత థర్డ్ టైం మేము ఇలా పువ్వులు కోయడం. ఈరోజు వీలైందని కట్ చేయడానికి వీడియో తీసామన్నమాట. ఇవి ఈ టైము మా గార్డెన్‌లో కొత్తగా వచ్చినవి. అంటే ఇంతకుముందు ఎప్పుడు మేము పెంచలేదు అవి. ఆ పువ్వులు. ఇది చూసారా మల్లె పువ్వులు. ఇది మేబీ హైబ్రిడ్ అనుకుంటా. చాలా పొట్టి మొక్క. అలా ఎక్కువ పువ్వులు వచ్చేస్తున్నాయి దీనికి. అన్నీ మొగ్గలే. దీన్ని లాస్ట్ టైం ప్రూన్ చేశాను నేను కంప్లీట్‌గా. ఇవి రీసెంట్‌గా నేను తీసుకొచ్చిన పిట్యూనియా ప్లాంట్స్. ఇవి బాగానే సెటిల్ అయ్యాయి. ఫ్లవర్స్ చాలా బాగా వస్తున్నాయి ఇవి. అసలు ఎంత కలర్‌ఫుల్‌గా అంటే ఇంత రంగురంగులుగా కనిపిస్తూ ఉంటే కళ్ళకి చాలా బాగుంటది చూడ్డానికి. అది అలా నెమ్మదిగా వాటిని అబ్జర్వ్ చేస్తూ ఉంటే ఆ ఫ్లవర్స్‌ని భలే ఉంటది. ఇది కూడా నేను కొత్తగా తీసుకున్న మొక్క. గ్రీన్ చామంతి. ఇవి నేను 3 కలర్స్ ఒకే కుండీలో పెట్టాను. వైట్, మెరూను, ఇంకో కలర్ ఏమొస్తుందో చూడాలి. ఇది చిట్టి చామంతి, తర్వాత ఈ చామంతి కలిపి వచ్చే పువ్వులు. చాలా బాగున్నాయి పువ్వులు. ఇక మందారాలు కూడా అలానే పూస్తున్నాయి అనుకోండి. ఈ చామంతి మాత్రం చాలా వెరైటీగా ఉంది. దీనివి 2 స్టెమ్స్ వేరే పాట్లో పెట్టాను. అవి కూడా బాగానే వచ్చాయి. ఈసారి స్పెషల్ ఏంటంటే మా గార్డెన్‌లో యెల్లో కలర్ చామంతులు చాలా ఎక్కువ పూసాయి. ఇంతకుముందు వైలెట్ కలర్ ఎక్కువ పూలు పూసేవి. ఇప్పుడు యెల్లో చామంతి. ఇది కూడా 2 టైప్స్ ఉన్నాయి. ఇది తర్వాత ఈ ముద్దగా ఉన్న చామంతి. ఏమైనా ఎంత పసుపుగా భలే ఉన్నాయి చూడ్డానికి. ఇవి నేను చిన్న చిన్న స్టెమ్స్ ఆ ప్లాంట్స్ ఏదో ప్రూన్ చేసేటప్పుడు కట్ చేస్తాం కదా వాటి పైన, వాటిని మళ్ళీ నేను వేరే పాట్స్‌లో పెడితే అవి కూడా ఇలా వచ్చేసాయి. అవి కూడా పూలు పూయడం స్టార్ట్ చేసాయి.
ఇది మాత్రం చాలా బాగుంది మొక్క. అది స్ట్రాబెర్రీ ఉన్న పాట్, అందులోనే మళ్ళీ 2 స్టెమ్స్ పెట్టాను, అవి వచ్చేసాయి. ఇవి నేను ఏజెన్సీ వెళ్ళినప్పుడు, మారేడుమిల్లి వైపు వెళ్ళినప్పుడు తీసుకున్న ప్లాంట్స్. అది చాలా చక్కగా చెప్పాడు, బ్లూ ఫ్లవర్స్ వస్తాయండి అని. కానీ ఈ ఫ్లవర్స్ వచ్చాయి అవి. ఇవి కూడా బాగానే ఉన్నాయి. మీరు చూసారు పువ్వులు వచ్చి అవి నేను కొయ్యకుండా ఉంచేస్తే అలా ఎండిపోతున్నాయి అవి. సో అందుకని ఏంటంటే కట్ చేశాను. చూడండి, పువ్వులు అమ్మే వాళ్ళు చెట్లు ఉంటాయి కదా, అవి అలా డైలీ పువ్వులు కోయబట్టి అవి మళ్ళీ మళ్ళీ బాగా వస్తాయి. ఇది నేను ఈ వీడియోలో ఎందుకు యాడ్ చేశానంటే, నేను హాలిడేస్ వచ్చినప్పుడు మేము ఒక ప్లేస్కి వెళ్ళాం. అక్కడ పెయింట్ టిన్స్, పెయింట్ కాదు కర్డ్ టిన్స్ని ఇలా పెట్టి అన్ని రోజ్ ప్లాంట్స్, అసలు ఎన్ని చెట్లు ఉన్నాయంటే అంటే వీటిని ఇంకా కరెక్ట్గా అరేంజ్ చేయలేదు వాళ్ళు, జస్ట్ అలా నాటి పెట్టుకున్నారు మొక్కల్ని. నేను పిచ్చి అనుకోండి ఏమనుకోండి, వాటిని అలా తాకితే ఆ హ్యాపీనెస్ నాకు చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో అలా పూలన్నింటినీ తాకుతూ చూశాను. అసలు ఎన్ని వెరైటీస్ అంటే రోజెస్ మామూలుగా లేవు. సో నాతో పాటు మీకు చూపిద్దామని ఈ వీడియోలో దీన్ని యాడ్ చేశాను. అసలు బంచెస్లా అనమాట ఫ్లవర్స్, ఎన్ని పువ్వులు అంటే వీటన్నింటినీ వాళ్ళు 3 రోస్లో అరేంజ్ చేస్తారట ఈ ప్లాంట్స్ అన్నీ. అసలు ఎంత బాగా పెంచారో ఇవి. లేని కలర్ లేదండి, అన్ని కలర్స్ ఉన్నాయి రోజెస్. నా పిచ్చి పరాకాష్ట ఇది. అందరూ నవ్వుతున్నారు అక్కడ. నేను ఈ పువ్వులు ఇలా పట్టుకుని మా తమ్ముడిని వీడియో తీయమని అడిగాను. సో చూసారా ఎన్ని ఉన్నాయో ఫ్లవర్స్, అన్నీ కర్డ్ టిన్స్ ఇవి. ఈ పెరుగు డబ్బాలు ఉంటాయి కదండి, వాటిలోనే పెట్టారు ఇవన్నీ. అన్నీ గులాబీలు. పర్టికులర్గా ఒక డార్క్ కలర్ ఉంది, అసలు చాలా చాలా బాగుంది. అదొకటి, ఈ ఆరెంజ్ కలర్ ఒకటి, అన్నీ ఫ్లవర్స్. సో నాతో పాటు మీరు చూస్తారని ఈ క్లిప్పింగ్ యాడ్ చేశాను అనమాట నేను. అసలు ఎంత ఇంట్రెస్ట్గా పెట్టారండి ఇవన్నీ. వాళ్ళు ఇంకా కరెక్ట్గా అరేంజ్ చేసుకోలేదు, జస్ట్ అలా పెట్టుకున్నారు అంతే. ప్లాంట్స్ అన్నీ ప్లాంటేషన్ చేసి 1 మంత్ అయిందంటే ప్లాంట్స్ అన్నీ ఇలా పెట్టి.
సో, నవంబర్ ఫస్ట్ వీక్‌లోనే ఎప్పుడో పెట్టానని చెప్పారు. అది బావుందా? బావుంది కాబట్టి నేను మీకు ఆ వీడియో చూపించాను. సో, ఆ వీడియోతో పాటు నేనేం చేశాను, ఇంకొన్ని గులాబీ మొక్కలు తెచ్చుకున్నాను గార్డెన్‌లో పెట్టుకోవడానికి. సో, ఫైనల్‌గా ఏంటంటే ప్లాంట్స్ ఒకటుందా, రెండుందా అని కాదు. ఆ ప్లాంట్స్‌తో మనం టైం స్పెండ్ చేయడం వల్ల ఏంటంటే మెంటల్ పీస్ అనేది ఉంటది. వేరే వాటి మీద ఎక్కువ పెట్టుకోకుండా మన స్ట్రెస్ లెవెల్స్ బాగా తగ్గాలి, మన హార్ట్ చాలా ప్యూర్‌గా ఉండాలి అనంటే, సో, ఇలా గ్రీనరీతో, ఇలా కలర్‌ఫుల్ ఫ్లవర్స్‌తో, వీటితో మనం టైం కొంచెం మనకున్న టైంలో ఆ కొంచెం టైంని స్పెండ్ చేస్తే చాలా చాలా బావుంటది. సో, ఇది ప్రాక్టికల్‌గా నాకు వర్కౌట్ అయింది. ఎక్కువ స్ట్రెస్ ఉన్నప్పుడు, లేదు మన మైండ్ అంత పీస్‌ఫుల్‌గా లేనప్పుడు, ఈ ప్లాంట్స్‌తో మనం టైం స్పెండ్ చేయడం వల్ల ఏంటంటే వీటి వర్క్ చేసేటప్పుడు మనకి వేరే థాట్స్ రావు. ట్రై చేసి చూడండి కావాలంటే. మనం ఈ ప్యూర్ ఎయిర్, ఈ గ్రీనరీలో కూర్చున్నప్పుడు డెఫినెట్‌గా వేరే థాట్స్ అనేవి రావు. సో, అందుకనే ఈ ఫ్లవర్స్‌తో పాటు ఎంజాయ్ చేయడం నేర్చుకుంటే చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. సో, అందుకనే నేను ఈ ప్లాంట్స్‌ని అంటే ఈ ఫ్లవర్స్‌ని ఈ వీడియోలో చూపించాను పర్టిక్యులర్‌గా. అంటే కంటెంట్ ఏం లేదు అని అనుకుంటారేమో. కంటెంట్ అలా అని కాదు. నాకు హ్యాపీగా అనిపించింది ఏదైనా నేను షేర్ చేయడం అంతే. సో, ఇష్టమైన వాళ్ళు చూస్తారు. లేదంటే లేదు. సో, నా కోసం మాత్రమే చేసుకునే ఈ వీడియోస్ నాలా ఫీల్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు డెఫినెట్‌గా చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు. సో, అందుకనే వీటిని నేను వీడియోస్‌లా తీసి సెండ్ చేయడం. ట్రై చేసి చూడండి. డెఫినెట్‌గా చాలా హ్యాపీగా ఉంటుంది. పీస్‌ఫుల్‌గా ఉంటుంది. ట్రై చేయండి వీలైతే.